శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. 2025 నూతన ఆంగ్ల నామ సంవత్సర శుభాకాంక్షలు. ఏమంటే ఈ రోజునంతా కూడా తెలుగులోనే మాట్లాడాలనిపిస్తుంది, అసలు ఇంగ్లీష్ పదం దొరలకుండా. అందుకని మీ అందరికీ మరోసారి 2025 నూతన ఆంగ్ల నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంలో కమ్మని తెలుగు గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలండి. తేనెలూరే పలుకు కులుకు కొయ్యలు సొగసు తెలుగు భాష. ఈ ఆంగ్లనామ సంవత్సరం రోజున కంపల్సరీగా మీరు తెలుగు గురించి తెలుసుకోవాలి. మనం ముఖ్యంగా తెలుగులో తప్పక చదవలసిన కొన్ని పుస్తకాలు ఉన్నాయండి. ఈ పుస్తకాలకు సంబంధించి వ్యాసకర్త మరి రాజన్ గారు పంపించారు. వ్యాసకర్త Naarumanchi గారు మీ నోట తెలుగులో వినాలని ఉంది, అందుకనే పంపిస్తున్నానని దాన్ని మీ ముందు ఉంచుతున్నాను. సాధ్యమైనంత వరకు త్వరగానే చదువుతాను. అయితే ఏమనుకోకుండా మీరు ఎంత వేగవంతంగా మన దాంట్లో ఉంది కదా వేగవంతం, ఆ వేగవంతంలో వినండి. లోకో భిన్న రుచి అన్నారు కదా మన పెద్దలు. కనుక ఏవో కొన్ని పుస్తకాలను ఉదహరిస్తూ ఇంతకు మించిన ఉత్తమ సాహిత్యం లేదు అని చెప్పడం వివేకం అనిపించుకోదండి. కానీ మనం చదివిన పుస్తకాలలో గొప్పగా అనిపించిన వాటి కోసం మాత్రం బలంగా బల్లగుద్ది గట్టిగానే చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే పుస్తకాలు అలాంటివి. వాటిలో కొన్ని మంచినీళ్లు తాగుతారా అనకూడదు, పుచ్చుకుంటారా అనాలి వంటి ఇలాంటి మన తెలుగువారి భాష అలవాట్ల గురించి తెలుసుకోవాలన్నా, వడ్ల గింజలు, కలుపు మొక్కలు, మార్గదర్శి వంటి అద్భుతమైన కథలను మనకు అందించిన ఓ అసలు సిసలు తెలుగు రచయిత జీవితాన్ని చూడాలన్నా, అచ్చ తెలుగు అందాలను చదివి ఆనందించాలన్నా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆత్మకథ అనుభవాలు జ్ఞాపకాలను తప్పనిసరిగా చదవాలండి. పాఠకులు, పుస్తకాలు చదవాలని ఇష్టపడే వాళ్ళు పాఠకులు, ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది పుస్తకాల మీద తెలుగు మీద మక్కువ గల వాళ్ళు ఇవన్నీ నోట్ చేసుకుంటే బాగుంటుంది. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆత్మకథ అనుభవాలు జ్ఞాపకాల్లో ఎన్నెన్నో ముఖ్యమైన అంశాలు మనం తెలుసుకోవచ్చు. అలాగే తెలుగు భాషకు చెప్పలేనంత సేవ చేసి కూడా ఏమాత్రం ప్రచారం ఆశించని మహానుభావుడు ఒక ఆయన ఉన్నారండి. అసాధారణ పాండిత్యం, అబ్బురపరిచే రచనా సామర్థ్యం ఉన్నా అత్యంత వినయ సంపన్నుడిగా మెలిగిన ఆ సాహితీమూర్తి ఆయన. ఏ పుస్తకానికైనా సరే ముందు మాట రాయాల్సి వస్తే వినయం ఉట్టిపడేలాగా మనవి మాటలు, మనవి మాటలు అనే శీర్షిక పెట్టేవారు. ఆ పరిచయ వాక్యాల చివరిలో భాషా సేవకుడు అని మాత్రమే తనను తాను సంబోధించుకునేవారు. ఉత్తమ స్థాయి పాత్రికేయునిగా వాసికెక్కిన ఆ తిరుమల రామచంద్ర గారి ఆత్మకథే హంపి నుంచి హరప్పా దాకా. ఏంటంటే అది తిరుమల రామచంద్ర గారిది హంపి నుంచి హరప్పా దాకా, ఇది ఆత్మకథ. గత శతాబ్దంలో వచ్చినటువంటి ఆత్మకథలలో అత్యున్నతమైనదిగా పరిగణింపబడే ఈ పుస్తకాన్ని పాఠకులు, పాఠక నేస్తాలు, పాఠక ప్రియులు తప్పక చదవాలండి ఈ పుస్తకాన్ని. ఈ శతాబ్దంలో జీవించిన వారిలో మహాత్మా గాంధీయే అత్యున్నతుడు అని ఇక్కడ తప్పనిసరిగా వాడాలి. యాపిల్ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ 1990లో, 1999లో అండి, క్షమించండి, 1999లో ఒక మ్యాగజైన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, తప్పదు ఇంగ్లీషు, గాంధీ గారిపై తన ఆరాధనా భావాన్ని చాటుకున్నాడు. విఖ్యాత రచయిత జార్జ్ బెర్నార్డ్ షా గాంధీతో పోల్చడానికి హిమాలయ పర్వతం ఒకటే సరిపోతుందన్నాడు. దక్షిణాఫ్రికా స్వాతంత్ర సాధనలో గాంధీజీ ఆదర్శాలకు భాగం ఉందని నెల్సన్ మండేలా ఆ మహాత్మునకు నమస్కరించాడు. ఇక Dalai Lama, Aung San Suu Kyi, Martin Luther కింగ్లకు ఆయనే స్ఫూర్తి. మార్టిన్ లూథర్ కింగులకు అండి, మార్టిన్ లూథర్ కింగులకు కూడా ఆయనే స్ఫూర్తి. వకీల్ అయ్యుండి కోర్టు హాల్లో మాట్లాడలేక నాలుక పిడచకట్టుకుపోతుంటే, చుట్టూ ఉన్నవారు నవ్వుతుంటే తలదించుకున్న ఓ సాధారణ మనిషి ఆయన. ఆ తర్వాత కాలంలో ఆయన నోటి వెంట మాట రావడమే ఆలస్యం, 30 కోట్ల మంది మారు మాట్లాడక ఆ మాటను అనుసరించే స్థాయికి చేరుకున్నాడు ఆయన. ఆ గాంధీ మహాత్ముని జీవితంలో మూడొంతుల భాగం తెలుసుకోవాలంటే ఆయన ఆత్మకథ సత్యశోధన చదవాలండి మనమంతా కూడా. నెక్స్ట్, తాంబూలాలు ఇచ్చేశాను, ఇక తన్నుకు చావండి.
ఎంకిపెళ్ళి సుబ్బిచావుకు వచ్చింది. అర్థమైందా మీకు? డామిట్ కథ అడ్డం తిరిగింది. ఇలా తెలుగువారి నోళ్లలో నానే ఎన్నో నానుడులకు వెనకనున్న కథా కమామీషులను గిరీశం లెక్చర్లు, మధురవాణి నవ్వు, రామప్ప పంతులు కోతలు, ఆడవేషంలో చుట్టకాల్చే శిష్యుడు, చీపిరి కట్ట తిరగేసి కొట్టే పూటకోళ్ళమ్మ, సజ్జనుడైన సౌజన్యారావు పంతులు గారు అన్నీ మన వేదాలలోనే ఉన్నాయి షా అనే అగ్నిహోత్రాలు, ఇలా అందరినీ అన్నిటినీ ఒక చుట్టు చుట్టి రావాలంటే కన్యాశుల్కం నాటకాన్ని తప్పనిసరిగా చదవాలండి. కన్యాశుల్కం నాటకాన్ని. ఒక చిన్న తండా నాయకుని కొడుకు జగజ్జేతగా మారిన వైనాన్ని, ఆ జగజ్జేత జీవితాన్ని, మనసుని తెలుసుకోవాలంటే తెన్నేటి సూరి గారి చెంఘిజ్ ఖాన్ తప్పనిసరిగా నవల చదవాలి. చెంఘిజ్ ఖాన్ తెలుగువారి మహాభారతంలాగా కీర్తింపబడేది. కవి సామ్రాట్ విశ్వనాథ వారి మహోన్నత సృష్టి, అరుంధతి ధర్మారావుల జీవితం చుట్టూ అల్లిన మనిషి చరిత్ర. అలాగే ముళ్ళపూడి వెంకటరమణ గారు నా తల్లి తండ్రి గురువు దైవం ఈ పుస్తకమే అని చెప్పుకున్న 1000 పడగలను తెలుగు వచ్చిన వారంతా కూడా చదవాలండి. ఆ మాటకు వస్తే విశ్వనాథ వారి ప్రతి పుస్తకాన్ని తెలుగువాడన్న ప్రతివాడు వదలకుండా పుస్తకాన్ని పట్టుకొని చదవాలండి. ఎక్కడికో మండుటెండలో వెళ్ళాల్సిన పని పడితే బస్సు ప్రయాణానికి డబ్బులు లేక ఆ ఎండ బాధ తెలియకుండా ఉండటానికి పుస్తకం చదువుకుంటూ నడిచిన ఘట్టాన్ని నాకు అలవాటైన 11వ నెంబర్ బస్సు ఎక్కాను, ఎర్రని ఎండలో 58 పేజీలు నడిచాను అంటూ సరదాగా మాటలతో నడిపించిన వ్యక్తి, విశిష్ట వ్యక్తి ముళ్ళపూడి వారు. విషాదకరమైన విషయం చెబుతున్నా చదివేవారిని బాధపడనివ్వకుండా దానికి హాస్యపు ముసుగు కప్పేస్తాడాయన. కొన్ని వందల సరదా విసుర్లు, సినిమా కబుర్లు కలగలిసిన రచనే ఆయన బాపు గారితో కలిసి ఆడిన కోతి కొమ్మచ్చి. ఈ పుస్తకం 3 భాగాలను తప్పనిసరిగా చదవాలి. ఇప్పటికే దీన్ని ఒక గ్రంథంగా అందరూ చదువుతూ ఉంటారు. కోతి కొమ్మచ్చి. 2 జడల సీత ఒక జడ ముందుకి ఇంకొక జడ వెనక్కి వేసుకొని నడుస్తుంటే తాను వెళుతుందో వస్తుందో తెలియటం లేదంటాడు బుడుగు. ఇక జాటర్ ఢమాల్, పక్కింటి లావుపాటి పిన్నిగారు, సీగానే పెసూనాంబ, రాక్షసుడు, 13వ ఎక్కం, ఇలా ఒకటని చెప్పడానికి వీల్లేదండి. పుస్తకం నిండా నవ్వులే నవ్వులే నవ్వులే. ముళ్ళపూడి వారి మాటలు, బాపు గారి గీతలు కలిపి తెలుగు హాస్య సాహిత్యంలో త్రివిక్రముడు అంతగా ఎదిగిన రచన బుడుగు అండి. మరి రాజు మరణించే నొక తార రాలిపోయే, కవియు మరణించే నొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు అంటూ ఈ భూమి మీద ఉన్న సుకవులందరికీ తాను ఒక పద్యంతో వెలకట్టలేని గౌరవాన్ని, శాశ్వతమైన కీర్తిని కట్టబెట్టిన నవయుగ కవి చక్రవర్తి శ్రీ గుర్రం జాషువా గారండి. నివసించుటకు చిన్న నిలయం ఒక్కటి దక్క గడన చేయుట కాశపడను నేను, ఆలు బిడ్డలకు నై ఆస్తిపాస్తులు గూర్చ పెడత్రోవులో పాదమిడను నేను, నేను ఆచరింపని నీతులు బోధించి రాని రాగము తీయలేను నేను, సంసార యాత్రకు చాలినంతకు మించి గురుడ్డి గవ్వయు కోరుకొనను నేను, కులమతాలు గీచుకున్న గీతలు జొచ్చి పంజరాన గట్టు వడను నేను, నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తరుగులేదు, విశ్వనరుడ నేను అంటూ తానొక విశ్వనరుడనని ఎలుగెత్తి చాటారు గుర్రం జాషువా గారు. ఈ కవి కోకిల కవితా విశ్వరూపం చూడాలంటే వారి సర్వలభ్య రచనలు ఒక్క పుస్తకంలో దొరికే సంకలనాన్ని కళ్ళకద్దుకొని కొనుక్కోవాల్సిందే మనం. అంతములేని ఈ భువనమంత పురాతన పాంధశాల అంటూ ఉమర్ ఖయ్యాం రుబాయితులను తేనెతో కలిపి తెలుగువారితో త్రాగించిన మరో కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారండి. వారి పానశాలలో పద్యాలను మనం తాగి మత్తెక్కిపోవాల్సిందే. ఆ పద్యాలను మనం తాగి ఏ దేశ చరిత్ర చూచినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తము పరపీడన పరాయణత్వం, ప్రపంచమొక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం, నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెరిగి నెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను, నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. ఇలా ఒకటా రెండా ఆ పుస్తకం నిండా మహోత్కృష్టమైన కవితలే. ఎందరో కవులను పుట్టించిన ఆ మహాకవి శ్రీశ్రీ గారి పుస్తకం మహాప్రస్థానాన్ని చదివి తీరాల్సిందే.
హిందూ మతాన్ని గురించి, సనాతన ధర్మాన్ని గురించి ఏ సందేహాలున్నా సరే అవన్నీ పటాపంచలు అయిపోవటానికి ఇక ఇంతకు మించిన ప్రామాణికమైన బోధలు లేవని పూర్తి విశ్వాసం కలిగించగల కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వాముల వారి జగద్గురు బోధలు 10 పుస్తకాల సెట్టును పట్టుకునే ఇంటికి వెళ్ళాలండి. అసలు వేదాలలో ఏముంది, వేదాంగములంటే ఏమిటి, ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి, ఇవన్నీ సంక్షిప్తంగా సాధికారికంగా తెలుసుకోవాలంటే పరమాచార్య గారి ఉపన్యాసాల సంకలనం వేదములు చదవాలండి. ఒక ఆంగ్లేయుడు మరి సత్యాన్వేషణ కోసం చేసిన పయనాన్ని, చివరికి తన గమ్యమైన అరుణాచలాన్ని చేరుకున్న వైనాన్ని తెలుసుకోవాలంటే పాల్ బ్రంటన్ రచనకు తెలుగు సేతైన రహస్య భారతంలో నా ఆధ్యాత్మిక అన్వేషణను తప్పక చదవాలి మనం. సంఘజీవన విధానం మీద, మన అలవాట్ల మీద సెటైర్ ఎలా వెయ్యాలో తెలుసుకోవాలన్నా, సరదా కథనంతో వెళుతూనే చెంపలు చెళ్ళు మనిపించే చమక్కులు కురిపించాలన్నా ఆ జంఘాల శాస్త్రి పుట్టించిన పారుగంటి లక్ష్మీ నరసింహారావు గారి సాక్షి వ్యాసాలను మళ్ళీ మళ్ళీ మనం చదువుకోవాల్సిందే, చదువుకొని నవ్వుకోవాల్సిందే. 2 ఏళ్లుగా వర్షాలు లేక తిరుమలలో నీటికి కటకట ఏర్పడితే వరుణయాగం చేసి కుండపోత వర్షం కురిపించిన పద్మభూషణ్ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారి గురించి, నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థను ఓ ఐఏఎస్ అధికారి పట్టాలెక్కించిన విధానం గురించి, అపర చాణక్యుడిగా పేరుగాంచిన పివి నరసింహారావు మనస్తత్వం గురించి, తెలుగువారి ఆరాధ్య కథ ప్రజానాయకుడు ఎన్టీఆర్ పరిపాలనా విధానాల గురించి, ఇలా ఆశ్చర్యం ఆసక్తి కలిగించే ఇంకెన్నో విషయాలున్న పివిఆర్కే ప్రసాద్ గారి నాహం కర్త అరిహి కర్త అసలేం జరిగిందంటే పుస్తకాలు కనబడగానే టక్కున వెంటనే కొనేసుకోవాలండి. ఇంకా ఇంకా ఆదిశంకరుల నుండి జిడ్డు కృష్ణమూర్తి వరకు ఉన్న భారతీయ తత్వవేత్తల గురించి Karl Marx, Friedrich Nietzsche, Arthur Schopenhauer వంటి పాశ్చాత్య తత్వవేత్తల గురించి, వాళ్ళ తత్వసారాల గురించి సులభంగా తెలుసుకోవాలంటే త్రిపురనేని గోపీచంద్ తత్వవేత్తల పుస్తకాన్ని తప్పనిసరిగా చదవాలి. భగవద్గీత చదవాలి. ఏమండి, భగవద్గీత చదవాలి అనుకునే వారికి అమృతతుల్యమైనది, ప్రతి పదార్థ తాత్పర్య వ్యాఖ్యలతో కూడింది అయిన శ్రీ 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 విద్యా ప్రకాశానంద స్వాములు వారి గీతా మకరంద గ్రంథాన్ని ఆధ్యాత్మిక పరులు తప్పనిసరిగా పారాయణ చేయాలి.
కృష్ణలో మునకలేస్తూ కాస్త ఆశ్చర్యం ఇంకాస్త ఆనందంతో అమరావతి పట్టణంలో తిరుగుతున్న అనుభూతి కావాలంటే సత్యం శంకరమంచి గారి అమరావతి కథలను తోడు తీసుకెళ్లాల్సిందే మనం. ఆధ్యాత్మిక భావనలు ఉన్న వారెవరికైనా సరే ఉన్నత స్థాయి ఆనందాన్ని కలిగించే ఉత్తమ స్థాయి పుస్తకం పరమహంస యోగానంద గారి ఒక యోగి ఆత్మకథ. మహావతార్ బాబాజీ, లాహిరి మహాశయులు, యుక్తేశ్వర్ గిరి వంటి యోగి పొంగవుల గురించి, మరెందరో మహిమాన్వితుల యోగ సాధనల గురించి మనకు తెలియజేసే ఆధ్యాత్మిక ఆత్మకథ ఈ ఒక యోగి ఆత్మకథ. కథలు రాయాలి అనే కోరిక ఉన్నవాళ్ళు, కథ రాయటానికి ఏమేం సరంజామా కావాలో తెలుసుకోవాలనుకునే వాళ్ళు, భారతీయ పాశ్చాత్య కథకుల కథన రీతుల వివరాలు గ్రహించాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చదవవలసిన పుస్తకం వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారి కథాశిల్పం. రచన అన్నది అరటిపండులా ఒలచి చదువరి చేతుల్లో పెడితే అతని మెదడుకు పనే ఉండదు, అందులో కవిత్వము ఉండదు. అతడు కాసేపు ఆలోచించి ఆలోచించి అర్థం చేసుకోవటమే మంచిది అని సముద్రాల గారితో మల్లాది వారన్నారట. ఒకానొక సందర్భంలో మల్లాది వారి రచనలన్నింటిలోనూ ఇదే అంతఃసూత్రంగా ఉన్నట్టు ఉంటుంది. 80 ఏళ్ల క్రితమే పేరొందిన అన్ని పత్రికలలో వారి రచనలు, వ్యాసాలు అచ్చయ్యేవి. స్వయాన సరస్వతీ దేవే, స్వయాన సరస్వతీదేవే కొన్ని విషయాల మీద మాట్లాడటం మొదలు పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ వ్యాసాలు చదువుతుంటే మనకు. నా కవిమిత్రులు, మన కథకులు చలవ మిరియాలు మొదలైనటువంటి శీర్షికలతో పేరు వ్రాసిన వ్యాస పరంపరకు పుస్తక రూపమే ఏమండి. నా కవిమిత్రులు, మన కథకులు చలవ మిరియాలు మొదలైన శీర్షికలతో వారు వ్రాసిన వ్యాస పరంపరకు పుస్తక రూపమే చలవ మిరియాలు. మాయాబజార్, మిస్సమ్మ, పాతాళ భైరవి ఇలా తెలుగులో ఎన్నటికో నిలిచిపోయే చిత్రాలకు, ఎప్పటికీ నిలిచిపోయే చిత్రాలకు మాటలు పాటలు రాసిన వారు గుండమ్మ కథకు, అప్పు చేసి పప్పుకూడు వంటి సినిమాలకు గీతకర్త పింగళి నాగేంద్రరావు గారు. వారు సినిమాలోకి రాకపూర్వం నాటక రచన కూడా చేశారండి. అందులో 9 నాటకాలు 2 సంపుటాలుగా వచ్చాయి. తెలుగు వారల మాట, బళియనగా చెల్లాలి, తెలుగు జెండా గగన గగనాల ఎగరాలి, తెలుగు తల్లి నీకు జోహార్, తెలుగువార్ల కీర్తి తళతళల మెరవాలి, తెలుగువారే దేశదేశాల నేలాలి, తెలుగు తల్లి నీకు జోహార్ తల్లి అని పింగళివారు తాను రాసిన నారాజు అనే నాటకంలో ఒక పాత్ర చేత చెప్పిస్తారు. తన మాతృభాష మీద మమకారాన్ని చాటుకుంటారు. తెలుగు సినీ కవి సార్వభౌముడైన వేటూరి సుందర రామమూర్తి గారు సినిమా రంగంలోకి రాకపూర్వం చేసిన రచన సిరికాకొలను చిన్నది అనే సంగీత రూపకం. సిరికాకొలను చిన్నది అనే సంగీత రూపకం వేటూరి వారి సాహిత్యం. సుమారు 50 ఏళ్ల క్రితం ఆకాశవాణిలో ప్రసారమై శ్రోతలను విపరీతంగా ఆనందపరిచిన ఈ వేటూరి రచన మరి తర్వాత కాలంలో పుస్తకంగా అచ్చయింది. అలానే ఎందరో సినీ ప్రముఖుల గురించి వేటూరి గారు హాసం పత్రికలో వ్రాసిన వ్యాస పరంపరకు పుస్తక రూపం కొమ్మ కొమ్మకో సన్నాయి. ఈ రెండు చదివితే కవిత్వంతో ఈ వేటూరి ఎంత ఎత్తుకు వెళ్ళాడో వచనంలోనూ అంతెత్తుకు వెళ్ళాడన్న విషయం అర్థమవుతుందండి. కవి అంటే కృష్ణశాస్త్రేనేమో అన్నంతగా తెలుగు వారిని సమ్మోహపరిచిన వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. సౌరభములేల చిమ్ము పుష్ప ప్రజం వ్రజ్రంబు, సౌరభములేల చిమ్ము పుష్ప వ్రజంబు, చంద్రికల నేల వెదజల్లు చందమామ, ఏల సలిలంబు పారు గాడ్పేల విసరు, ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరవు. ఇలాంటి ఆయన కవిత్వ పంక్తులు నోటికి రాని నిరక్షరాస్యులు కూడా ఆ రోజులలో ఉండేవారు కారట. ఆయన కవితా సంపుటాలని కొనుక్కొని చదువుకోవాలి. కుదరని పక్షంలో కనీసం కృష్ణపక్షమైనా సరే కొని చదువుకోవాలి. తెలుగులో హాస్యం అంటే గుర్తుకు వచ్చే మొదటి పేరు భమిడిపాటి కామేశ్వరరావు గారిది. మన వేషభాషల మీద, అలవాట్ల మీద, మనస్తత్వం మీద వారు వేసినన్ని హాస్యోక్తులు మరి హాస్య రచయితకు సాధ్యపడలేదు. మన లిపిలోనే మన అనైక్యత తెలుస్తుంది. కచట తప ఈ అక్షరాలు చూడండి, విడివిడిగా దేని తలకట్టు దానిది. హిందీలో అయితే ఈ అక్షరాలకు పైన ఓ గీత పెట్టి కలుపుతారు. మనం అబ్బే కచట తపల గాళ్ళం. మన అక్షరాల్లాగా ఎవడి పిలక వాడిదే, ఇంకోటితో కలిసే ప్రసక్తే లేదు. ఇలా సాగుతుంది వారి వరస. అన్నీ తగాదాలే. మన తెలుగు లోకోభిన్న రుచి మొదలైన పుస్తకాలు చదువుతున్నంతసేపు పెదాలు విచ్చుకునే ఉంటాయి మనకి. ఇక చందమామ పత్రికకు సంపాదకునిగా దశాబ్దాల పాటు పనిచేసి ఈనాటి ఎందరో సాహితీకారులకు పరోక్షంగా ప్రేరణగా నిలిచిన వారు కొడవటిగంటి కుటుంబరావు గారు. సమాజం గురించి తెలుసుకోవాలంటే కుటుంబరావు గారి కథలు, నవలలు చదవాలండి. సాహిత్యం కోసం తెలుసుకోవాలంటే వారి సాహిత్య వ్యాసాలు చదవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే కొడవటిగంటి కుటుంబరావు గారి పుస్తకాలన్నీ చదవాలండి. ఇక కవిగా ఆరుద్రని అందరికీ చేరువ చేసిన రచన త్వమేవాహం. త్వమేవాహం 1948లో రజాకారులచే చేర్చబడ్డ స్త్రీ కథనం కృష్ణా పత్రికలో చదివి త్వమేవాహం మొదలుపెట్టారు ఆరుద్ర. ఈ కావ్యం చదివిన శ్రీశ్రీ ఇక నీ పద్యాలు రాయనవసరం లేదు అని ప్రశంసించారు ఆరుద్రని. నువ్వు ఎక్కదలుచుకున్న రైలు ఎప్పుడూ ఒక జీవితకాలం లేటు అనే ప్రసిద్ధ కవితా వాక్యం ఈ పుస్తకంలోనిదే. ఇక చలంగారి హృదయం తెలుసుకున్న వాళ్ళకి ఆయన ఆరాటం దేని గురించో మరి ఎరుగున్న వాళ్ళకి చలం రచనలు అర్థమవుతాయి. స్త్రీ స్వేచ్ఛ కోసం పరితపించిన వాడు చలం. తన మైదానం నవలతో తెలుగు నేలపై ఒక పెద్ద అలజడి సృష్టించిన రచయిత ఈయన. ఈయన పుస్తకాలన్నీ చదవవలసినవే అయినా ప్రేమలేఖలు మాత్రం ముందుగా చదవవలసిన పుస్తకం అండి. కాబట్టి ఇంకా ఎందరెందరో మహానుభావులు, ఎందరెందరో మహానుభావులు, వాళ్ళను ఈ కొత్త సంవత్సరంలో అప్పుడప్పుడు తలుచుకుంటూ ఉందాం. ఇప్పటికీ 23 నిమిషాలు వచ్చింది. ఈ 23 నిమిషాలను దయచేసి తెలుగు మీద అభిమానం ఉన్నవాళ్ళు, తెలుగు తల్లిని కొలిచేవారు, ఆరాధించేవాళ్ళు, తెలుగు తల్లికి నీరాజనాలు పలికేవాళ్ళు, తెలుగు భాష అంటే ప్రాణం పెట్టేవాళ్ళు తప్పనిసరిగా నారు మంచి నోట ఓ మంచి మాట ద్వారా ఈ కొత్త సంవత్సరంలో నేను విశదీకరించిన ఈ 4 మొక్కలు వింటారని, మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఫాస్ట్ ఫార్వర్డ్లో పర్లే, ఇంగ్లీష్ వాడినా పర్లే, ఫాస్ట్ ఫార్వర్డ్లో 1x5 or 2లో విని సంతోషిస్తారని, ఆలకిస్తారని, ప్రతిస్పందిస్తారని చెప్పి నా కోరిక. మీ అందరికీ నూతన ఆంగ్ల నామ సంవత్సర శుభాకాంక్షలతో స్వస్తి. భవదీయుడు Naarumanchi.